అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం తేదీ ఆదివారం రోజున కన్యరాశి వారి ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడినా రాశి వారికి సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థికంగా ఎదుగుతారు ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు తోటి వారితో కలిసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడుతారు అపార్థాలకు తాపివ్వవద్దు ఆచితూచి ఖర్చు పెడతారు అదేవిధంగా అపకీర్తిని మోటకట్టుకోకుండా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యలు తొలగిన ఒత్తిడి తగ్గుతుంది ప్రణాళిక ద్వారా విజయాలను చేరుకుంటారు అదేవిధంగా తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్నలను పొందుతారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి గ్రహ బలం ఆర్థిక లాభాలు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఏ పని తలపెట్టినా చాలా సులువుగా పూర్తి చేస్తారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక ముఖ్యమైనటువంటి విషయంలో సమయానుకూలంగా స్పందించి అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు మన చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఆర్థికంగా అనుకూల కాలం అనే చెప్పవచ్చు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు ప్రారంభించినటువంటి పనులు ఆనందంగా ముందుకు సాగుతారు ఏకాగ్రతతో పనిచేసి మీరు చేకూరుతుంది ఆర్థికంగా శుభ ఫలితాలు అందిన నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి విజ్ఞాన పరంగా ఎదుగుతారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వ్యాపారంలో తగు జాగ్రత్తలు అవసరం ప్రారంభించినటువంటి పనులు ప్రణాళిక చేస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఆర్పడిన బంధుప్రీతి కలదు స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలలో సత్ఫలితాలను సాధిస్తారు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు దూర ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు శుభ ఫలితాలు అంతనం లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకొని పోవడం ద్వారా వీలు చేకూరుతుంది బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు అదృష్టవంతమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వ్యవహారంలో మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి మంచి మనసుతో చేసే పనులు త్వరగా పూర్తి చేస్తారు ఒక సంఘటన మానసిక శక్తిని పెంచుతుంది ప్రశాంత తగ్గకుండా చూసుకుంటారు ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి అదృష్ట ఫల సిద్ధి ఏర్పడుతుంది కార్యసిద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది ఇష్టకాలి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒత్తిడిని అదేవిధంగా బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు శారీరక శ్రమ తగ్గుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఆత్మీయ సూచనలు మేలు చేస్తాయి ప్రారంభించబోయే పనుల్లో బద్ధకం లేకుండా జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా బంధుమిత్రుల విభేదాలు తెలుగున అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయవద్దు వ్యాపారంలో పని పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగును చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూర బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువాహనాలు ఆర్పడడం మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి లభిస్తుంది ధనపరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలు లాభసాటిగా సాగున లాభాలను అందుకుంటారు నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూశారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు